సిపిఎం పార్టీ జనగామ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జనగామ జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన జనగామ పట్టణంలోని వార్డు వార్డులో సిపిఎం ఎర్ర జెండాలు ఎగరవేయడం జరుగుతుంది. మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని చికాగో నగరంలో ఆ రోజు సామ్రాజ్యవాదులు, దోపిడీదారులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కార్మిక వర్గాన్ని పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు పనిచేసుకొని శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి సందర్భాల్లో మరి కరల్ మార్క్స్ ప్రపంచంలో ఉన్న కార్మికులారా మీరు అందరూ ఏకం కాండి, ఎనిమిది గంటల పనిదినం సాధించుకోమని చెప్పినటువంటి సందర్భంగా ఆ రోజు కరల్ మార్క్స్ పిలుపుని అందుకొని ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలకు రావడం జరిగింది. ఆ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కావాలని, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం కావాలని, మాకు హక్కులు కావాలని చెప్పేసి, రక్షణ కావాలని చెప్పేసి ఆ విధంగా పోరాటం చేసి మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గం తిరుగుబాటు చేసిన సందర్భంగా చికాగో నగరంలో మరి కార్మికులు అమరులయ్యారు. ఆ సందర్భంగా ఎర్ర జెండాను ఎగురవేసి ఎనిమిది గంటల పనిదినం సాధించుకోవడం జరిగింది. అంటే ఈ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ప్రపంచ వ్యాప్తంగా కార్మిక